హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 26వ తారీఖు 9వ నెల 2024న మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మీరే చూడండి సోదరులారా, మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఏం చేస్తున్నా అనేసి. ముఖ్యంగా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి ఈరోజు నేను ఒక ఛానల్ ఓపెన్ చేయబోతున్నాను అని కూడా చెప్పాను. కాకపోతే ఇదే ఛానల్లోనే మేము చేసే కార్యక్రమాలు కూడా కొన్ని మీకు తెలియపరుస్తున్నా. అంటే ఇంతకు ముందు నేను ఏం చేశాను, ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను అనేసి కూడా ఒక క్లారిటీ చెప్తున్నా సోదరులారా. ముఖ్యంగా నేను పుట్టిండే ఊరు అన్నమయ్య జిల్లా, మరి మదనపల్లి తాలూకా, నిమ్మనపల్లి మండలం, వెంగంవారిపల్లి పంచాయతీ, మజిరా బాలినాయనపల్లిలో మరి అక్కడ పుట్టి ఈరోజు కారు వ్యాపారం చేస్తూ జీరోలో ఉన్నవాడిని ఈరోజు ప్రేక్షకులందరూ ఉన్నత స్థాయికి తీసుకొచ్చి మరి ఆల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈరోజు 10,000 కాదు, 20,000 కాదు, లక్ష కాదు, 2 లక్షలు కాదు, 5 లక్షల పై చిలుకు సబ్స్క్రైబర్ కూడా మనతో ఉన్నారు. మరి నేను ఏం చేస్తున్నా, చేయబోతున్నాను అనేసి కొంచెము తెలియపరుచుకుంటున్నాను. చాలామంది చాలా వరకు పేదవారు మారుమూరు ప్రాంతంలో జరిగి జరగకన్నా అంటే నిరుపేదవారండి. అటువంటి వారికి ఏమన్నా ఇప్పుడు మా ఊర్లో వచ్చి అంటే నిమ్మనపల్లి మండలం వెంగవారిపల్లి పంచాయతీలో ఇక్కడ మారుమూరు ప్రాంతంలో ఉంటాం. మరి ఒక పేషెంట్కి హెల్త్ ప్రాబ్లం ఉంటే గన హాస్పిటల్కి ఫోన్ చేస్తే గన 108 అర్ధ గంట తర్వాత వస్తుందండి. ఆ 108 వాహనంలో మదనపల్లికి తీసుకెళ్తారు. మదనపల్లికి తీసుకెళ్తే గన మరి వాళ్ళు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మరి బెంగళూరుకి లేదా తిరుపతి కానీ చెన్నై కానీ రెఫర్ చేయండి, సీరియస్ పేషెంట్ ఉంటారు. అటువంటి సమయంలో మనుషుల దగ్గర డబ్బులు ఉండవండి. అప్పుడు అటువంటి కార్యక్రమానికి ఒక 108 వాహనం కూడా మరి కొద్ది రోజుల్లో ఏర్పాటు చేయబోతున్నాను. చూడండి క్లారిటీగా వెంగంవారిపల్లి గ్రామ ప్రజలకి మళ్ళా మండలము దైవ కార్యక్రమాలు ఎక్కడన్నా గుళ్ళు గోపురాలు దైవ కార్యక్రమాలు చేస్తుంటే కన్నా అక్కడ నేను చేసే కార్యక్రమం చూడండి. వెంగంవారిపల్లి గ్రామ panchayat door to door mineral water can మరి వాటర్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 26వ తారీఖు 9వ నెల 2024న మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మీరే చూడండి సోదరులారా, మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఏం చేస్తున్నా అనేసి. ముఖ్యంగా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి ఈరోజు నేను ఒక ఛానల్ ఓపెన్ చేయబోతున్నాను అని కూడా చెప్పాను. కాకపోతే ఇదే ఛానల్లోనే మేము చేసే కార్యక్రమాలు కూడా కొన్ని మీకు తెలియపరుస్తున్నా. అంటే ఇంతకు ముందు నేను ఏం చేశాను, ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను అనేసి కూడా ఒక క్లారిటీ చెప్తున్నా సోదరులారా. ముఖ్యంగా నేను పుట్టిండే ఊరు అన్నమయ్య జిల్లా, మరి మదనపల్లి తాలూకా, నిమ్మనపల్లి మండలం, వెంగంవారిపల్లి పంచాయతీ, మజిరా బాలినాయనపల్లిలో మరి అక్కడ పుట్టి ఈరోజు కారు వ్యాపారం చేస్తూ జీరోలో ఉన్నవాడిని ఈరోజు ప్రేక్షకులందరూ ఉన్నత స్థాయికి తీసుకొచ్చి మరి ఆల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈరోజు 10,000 కాదు, 20,000 కాదు, లక్ష కాదు, 2 లక్షలు కాదు, 5 లక్షల పై చిలుకు సబ్స్క్రైబర్ కూడా మనతో ఉన్నారు. మరి నేను ఏం చేస్తున్నా, చేయబోతున్నాను అనేసి కొంచెము తెలియపరుచుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరికి తెలుస్తున్నది. ముఖ్యంగా మన ఛానల్ ఒకటి ఏం చేస్తున్నామంటే కనుక నిరుపేదవారు అంటే సేవా కార్యక్రమం, పేదలు నిరుపేద కార్యక్రమం అంటే కనుక చాలామంది చాలా వరకు పేదవారు మారుమూరు ప్రాంతంలో జరిగి జరగకన్నా అంటే నిరుపేదవారండి. అటువంటి వారికి ఏమన్నా ఇప్పుడు మా ఊర్లో వచ్చి అంటే నిమ్మనపల్లి మండలం వెంగవారిపల్లి పంచాయతీలో ఇక్కడ మారుమూరు ప్రాంతంలో ఉంటాం. మరి ఒక పేషెంట్కి హెల్త్ ప్రాబ్లం ఉంటే కన్నా హాస్పిటల్కి ఫోన్ చేస్తే కన్నా 108 అర్ధ గంట తర్వాత వస్తుందండి. ఆ 108 వాహనంలో మదనపల్లికి తీసుకెళ్తారు. మదనపల్లికి తీసుకెళ్తే కన్నా మరి వాళ్ళు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మరి బెంగళూరుకి లేదా తిరుపతి కానీ చెన్నై కానీ రెఫర్ చేయండి, సీరియస్ పేషెంట్ ఉంటారు. అటువంటి సమయంలో మనుషుల దగ్గర డబ్బులు ఉండవండి. అప్పుడు అటువంటి కార్యక్రమానికి ఒక 108 వాహనం కూడా మరి కొద్ది రోజుల్లో ఏర్పాటు చేయబోతున్నాను. మరి 108 వాహనం అంటే కన్నా ఇక్కడ నేను చేస్తున్న కార్యక్రమాలు మీకు చెప్తున్నాను చూడండి క్లారిటీగా. వెంగంవారిపల్లి గ్రామ ప్రజలకి మళ్ళా మండలము దైవ కార్యక్రమాలు ఎక్కడన్నా గుళ్ళు గోపురాలు దైవ కార్యక్రమాలు చేస్తుంటే కన్నా అక్కడ నేను చేసే కార్యక్రమం చూడండి. వెంగంవారిపల్లి గ్రామ panchayat door to door mineral water can మరి వాటర్ 90 రోజులు ఉచితంగా కూడా సేవ చేస్తున్నాను. అదేవిధంగా వెంగంవారిపల్లి పంచాయతీ వాళ్ళకి 108 వాహనము తిరుపతి, చెన్నై, బెంగళూరు వెళ్ళుటకి వాహనము ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా గ్రామంలో చాలామంది నిరుపేదవారు ఎకరా 2 ఎకరాల పొలం ఉంటుందండి. మరి పంట చేతికొచ్చేటప్పుడు బోరు మోటార్ రిపేర్ వస్తుంది. ఆ మోటార్ రెడీ చేయించుకోవాలంటే 4,000 నుంచి 5,000 10,000 ఖర్చు వస్తుందండి. అటువంటి కార్యక్రమానికి డబ్బులు చేతిలో ఉండవు రైతుల దగ్గర. అటువంటి కార్యక్రమానికి నిరుపేద రైతులకి ఒక క్రైన్ కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాను. అదేవిధంగా మరి ఎవరన్నా కానీ హెల్త్ ప్రాబ్లం ఉండే నిరుపేదవారు చనిపోతారండి. చనిపోయినప్పుడు అంత్యక్రియలకి దాన ఖర్చులకు గాను డబ్బులు ఉండవు వాళ్ళ చేతిలో. అటువంటి కార్యక్రమానికి కూడా 5,000 రూపాయలు అంత్యక్రియలకు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడన్నా కానీ మండలం కాదు, డివిజన్ కాదు, స్టేట్ కానీ మరి 100 కిలోమీటర్లు కాదు, 500 కిలోమీటర్లు కానీ, 1000 కిలోమీటర్లు కానీ మీ మల్లి గారు మరి దైవ గుళ్ళు ఎక్కడన్నా భగవంతుని కార్యాలు రామకోట్లు కానీ గుళ్ళు కడుతున్నా కానీ మరి అటువంటి కార్యక్రమంలో అన్న మల్లెన్న అమ్మకి హెల్త్ ప్రాబ్లం ఉంది, మరి తమ్మునికి కాలు ఫ్రాక్చర్ అయింది, లేదు అమ్మ సీరియస్ పేషెంట్గా ఉన్నారు, మా అక్క చెల్లెమ్మలకు బాగలేదు అంటే కన్నా, లేదంటే మరి తల్లిదండ్రుల్ని మరి రోడ్లపైకి పిల్లలు వదిలిపెట్టేస్తారండి, పట్టించుకోరు తల్లిదండ్రుల్ని. అటువంటి వారికి కూడా నిమ్మనపల్లి మండలం వెంగవారిపల్లి పంచాయతీ బాలినాయనపల్లిలో ఒక వృద్ధ ఆశ్రయం అంటే మనమంతా కలిసి పెద్దలందరూ కలిసి మధ్య మార్గంలో ఉంచారండి. వృధా ఆశ్రయం అనేసి అంటే వృద్ధులు అంటే తల్లిదండ్రులు రోడ్డు పైన వదిలిండే వాళ్ళకి అటువంటి వారు ఇక్కడికి వచ్చి 100 మంది కానీ 3 పొద్దులు 3 పూట్ల భోజనం ఉంటుంది. అక్కడే కూడా ఉండేదానికి కూడా ఒక ఏర్పాటు అనేది కూడా మేము గ్రామంలో విలేజ్లో అందరూ కలిసికట్టుగా ఒక ఆశ్రయం కూడా ఏర్పాటు చేసి అది కూడా నా చేతిలో అయినంత పూర్తి కూడా చేశా. అదేవిధంగా మరి నేను చేసే కార్యక్రమాలు మా ఊరు అంటే గన మహాభారత యజ్ఞం అనేది జరుగుతుందండి. గత 40 ఏండ్లుగా మహాభారత యజ్ఞం జరుగుతుంది. అక్కడ జరిగే కార్యక్రమాలకి మరి అక్కడ జరుగుతున్న మహాభారత కార్యక్రమంలో మరి ఆ భారతం అనేది స్టార్ట్ చేస్తే 21 రోజు యజ్ఞం జరుగుతుందండి. ఆ 19 రోజులు మాత్రమే దేవుడు కనిపిస్తాడు. మళ్ళా సంవత్సరం వరకు దీపం పెట్టే వాళ్ళు కూడా లేరండి. అటువంటి చోటు కూడా మరి రేకుల షెడ్డు వర్షంలో కూర్చొని మరి హరికథ మరి నాటకాలు చూస్తుంటారు. అటువంటి వారికి కూడా అక్కడ రేకుల షెడ్లు, ఇటువంటి రేకుల షెడ్లు కూడా కొత్తగా ఏపించి చల్లగా ఉండేదానికి ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేస్తున్నా. మరి కింద పక్క ఫ్లోరింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నా. అదేవిధంగా గర్భగుడి ముందర హాల్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నా. మరి అదేవిధంగా కళాకారులు అంటే గన నాటకదారులు వస్తారండి. అటువంటి వారికి కూడా నాటకదారులు కూడా ఒక నాటకదారులు కూడా రూములు ఏర్పాటు చేస్తున్నా. మరి హరికథ దాసుల వారికి కూడా ఒక రూములు అనేది ఏర్పాటు చేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నాది నాది అంటాం, ఏది నాది? వచ్చేటప్పుడు విత్తలతో వచ్చామండి, ఖాళీ బట్టలు లేకన్నా వచ్చాం. మరి పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం? మరి వందల కోట్లు ఉన్నాయి, మరి 30 ఎకరాల పొలం ఉంది, 50 ఎకరాల పొలం ఉంది, నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి, 50 కోట్లు ఉంటాయి అంటారు. మరి తినేది భోజనమే కదండి, పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం? ఒంటి మీద బట్ట కూడా పెరికేస్తారు. మరి అటువంటప్పుడు ఎందుకండి ఆశ? కాకపోతే మనము చేసేది ఒక సేవ అనేది మన చేతిలో అయినంత నలుగురికి హెల్ప్ చేద్దాం. అయితే కాకపోతే ఒక వ్యక్తిని మనం ఈరోజు మోసం చేయాలనుకుంటే కన్నా, కానీ ఎవరూ చూడలేదనుకుంటే కన్నా, మరి భగవంతుడు అనేవాడు చూస్తుంటాడు, ఎవరూ లేరు ఇక్కడ, ఇతనికి మోసం చేద్దామంటే కన్నా, కాకపోతే పైన దేవుడు లెక్క రాస్తా ఉంటాడండి. నిజం నిదానం పైన తెలిసిపోతుంది. అంటే కేవలం 90 రోజుల్లో మనం చేసిండే తప్పులు ఇటువంటి ఇదిలో తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. మన వీడియోలు చూసేవాళ్ళు ఎక్కడన్నా కానీ, అక్క చెల్లెమ్మలు కానీ, మళ్ళీ అన్నదమ్ములు కానీ, తల్లిదండ్రులు కానీ, ఏమన్నా పేషెంట్లు సీరియస్గా ఉన్నా కానీ, లేదన్నా హెల్త్ ప్రాబ్లం ఉన్నా, ఎక్కడన్నా గుళ్ళు గోపురాలు కడుతున్నా కానీ, ఎంత లాంగ్ అయినా కూడా నేను వస్తాను. ఒక వారం రోజుల ముందు మాకు ఇన్ఫార్మ్ చేయండి. ముఖ్యంగా నిమ్మనపల్లి మండలంలో మరి ఇక్కడ వచ్చి మరి చాలా మంది పిల్లలు డ్రైవింగ్ నేర్చుకోవాలంటారండి. డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటే కన్నా మరి వాళ్ళకి డ్రైవింగ్ చేత రాక యాక్సిడెంట్లు అయిపోయేసి చాలా మంది కాళ్ళు చేయిలు ఫ్రాక్చర్ చేసుకుంటున్నారు. అటువంటి వారికి ఇక్కడ చూడండి, మళ్ళీ cars డ్రైవింగ్ స్కూల్ అనేసి ఒకటి మేము ఏర్పాటు చేస్తున్నాము. మరి లైసెన్సులు, మరి వెహికల్స్ సంబంధించినవి అన్ని ఏర్పాటు చేస్తున్నాము. మరి కొద్ది రోజుల్లో ఇక్కడ మళ్ళీ cars సెకండ్ షోరూమ్ అనేది కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాము. కాబట్టి నిమ్మనపల్లి మండలంలో సెకండ్ షోరూమ్ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా, మన వీడియోలు చూసేవాళ్ళు, మనం చేసే కార్యక్రమాలు మీకు క్లారిటీగా తెలియపరుస్తున్నాను. నేను ఏం చేస్తున్నా అనేది మీకంటూ ఇప్పుడు క్లారిటీ వస్తుంది. నేను ఒక పర్సనల్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఆ కాల్ చేస్తే కన్నా 100 కిలోమీటర్లు కానీ, 500 కిలోమీటర్లు కానీ, 1000 కిలోమీటర్లు కానీ వచ్చి నా చేతిలో అయినంత నేను సహాయం కూడా చేస్తానని కూడా మనవి చేస్తున్నాను. మరి ఎక్కడన్నా కానీ ఇప్పుడు ముందు చేసిండే కార్యక్రమాలు కూడా కొన్ని చోట్ల రామకోటి రామకోటి అనేసి అన్నదాన కార్యక్రమాలు రామకోట్లు చేపించా. భగవంతుని గుళ్ళు మధ్యలో ఆగిండే తావు నా చేతిలో అయిన కాడికి 50,000, 30 మూటల సిమెంటు లేదా అన్నదాన కార్యక్రమాలు అక్క చెల్లెములకి మ్యారేజ్ కాని వాళ్ళకి ఇచ్చిండాను డబ్బులు నా చేతిలో నా వంతు సాయం చేశా. మరి అదే విధంగా స్కూల్ ఫీజులు కానీ, మరి హెల్త్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి నా వంతు నేను హెల్ప్ చేస్తున్నా, మరి కూడా చేయబోతానని కూడా చెప్తున్నా. మీ పెద్దల ఆశీస్సులతో ఇటువంటి సేవలు కార్యక్రమాలు చేయాలనేసి మీ ముందుకి ఇదే విధంగా సాగాలనేసి ఎక్కడో ఉన్న మల్లి గారిని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మీరే చూడండి అన్నవారు, అన్న ఈరోజు ఈ వెహికల్ వినోవా వెహికల్ 2009-10 రిజిస్ట్రేషన్ చూడండి, వి వర్షన్ బండి. అన్నవారు వచ్చేసి దాదాపు 950 కిలోమీటర్లు ఇంకా వచ్చి, అన్న మల్లన్న మీ వీడియోలు మేము చూస్తాము కాబట్టి మాకంటూ ఒక వెహికల్ కావాలనేసి 2 రోజుల నుంచి జర్నీ చేయించుకొని వచ్చి ఈ రోజు అన్నవారు వచ్చి మా వద్ద వెహికల్ డెలివరీ తీసుకుంటున్నారు. మరి మీరే చూడండి సోదరులారా, మరి మనతో ఎత్తుక్కొని ఎక్కడి నుంచి, ఇక్కడ దూరం కాదండి, మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి మరి విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, మరి అక్కడ వెహికల్ లేకనా మాతో ఎత్తుక్కొని వస్తున్నది. మరి మళ్ళీ అన్నంటే ఒక బ్రాండు తక్కువ రేటుకి ఇస్తాడు. మరి కాబట్టి మన దగ్గర 10,000, 20,000, 30,000 డబ్బులు తక్కువ ఉన్నా కూడా అప్పు కూడా ఇస్తా. మరి నిరుపేదవారు మన వంతు ఒక కారు పెట్టుకున్నా పెట్టల్లా అనే వారికి ఆ కోరికలు నెరవేర్చడానికి ఈ మల్లి గారు నైటు పగలు నిద్ర ఆధారాలన్నీ వదిలేసి మరి మొన్న నైటు 3 గంటల రాత్రిలో నెల్లూరులో ఉన్నానండి, నిన్న చిత్తూరులో ఉన్నా, మొన్న కడపలో ఉన్నా, అదేవిధంగా దాదాపు 4 సంవత్సరాల నుంచి నిద్రాహారాలన్నీ వదిలేసి మనకొచ్చే 1000 రూపాయల కోసము కష్టపడి నాకొచ్చే ప్రతి రూపాయి పేద ప్రజలకు ఖర్చు పెడుతున్నాను. నాతో పాటి ఇటువంటి వ్యక్తులు ఇంకో 4-5 మంది అయితే కన్నా మరి డెవలప్మెంట్ కూడా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. మరి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి చెప్తున్నా, మన వీడియోలు చూసేవాళ్ళు ఎవరికన్నా కానీ అత్యవసరమయ్యి ఒక పేషెంట్లు డబ్బుల విషయంలో కానీ, లేదంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ, మరి అక్క చెల్లెమ్మలకు పెళ్లి చేయాలన్నా కానీ, ఒక గుడి గోపురాలు కొడుతున్నా కానీ, ఒక ఫంక్షన్లకు కానీ పిలిస్తే నేను పిలిచిన 3 రోజుల లోపు మీకు ఇన్ఫార్మ్ చేస్తే కన్నా 100% వస్తాను. మరి మరువు చేసుకుంటున్నా. మరి అన్నవారు వచ్చేసి ఇష్టపడి ఈ వెహికల్ తీసుకెళ్తున్నారు. అన్న వాళ్ళే చెప్తారు ఎక్కడి ఇంకా వచ్చారని. అన్న ఎక్కడి ఇంకా వచ్చారు మీరు?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. మీరు ఎప్పుడు బయలుదేరారు? మీకు వెహికల్ ఇష్టపడిందా?
ఇష్టపడిందండి.
మేము బాగా చూసుకున్నామా?
చూసుకున్నారండి.
చూసుకున్నారా? మరి మీరే చూడండి ఎవరు వచ్చారు, ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడి ఇంకా మేము తెచ్చామనేసి. ఈరోజు నిమ్మనపల్లి అనేసి మరి ఇక్కడ మంది సెకండ్ షోరూమ్ పెట్టామండి, మళ్ళీ కార్ సెకండ్ షోరూమ్ అనేసి అన్నవారికి ఈ రోజు డెలివరీ ఇస్తున్నా. అన్న మీరు ఇష్టపడి తీసుకుంటున్నారా?
ఇష్టపడి తీసుకున్నాను.
మరి నేను ఇష్టపడిస్తున్నా. ఇంతకు ముందు ఆర్టీఓ, పోలీస్, ఫైనాన్స్ వర్గంగా ఏమున్నా మళ్ళీ అనే నాకు వర్తిస్తాయి, ఈ రోజు నుండి అన్నవారికి వర్తిస్తాయి. కాబట్టి మీరు ఇష్టపడి తీసుకుంటున్నారుగా, మరి నేను ఇష్టపడిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి సోదరులారా. మరొకండి, మీరు లైక్ చేయండి.